మహాభారతం యుద్ధంలో 13వ రోజు చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఒక గొప్ప మహాయోధుడు, పరాక్రమంతుడు అధర్మంగా చంపవేయబడ్డాడు. రండి, ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ద్రోణుడు పన్నిన చక్రవ్యూహాన్ని కేవలం అర్జున కుమారుడైన అభిమన్యుడు మాత్రమే ఛేదించగలడు అని తెలిసిన ధర్మరాజు అభిమన్యుడిని యుద్ధం చేయమని కోరుతాడు. దానికి అభిమన్యుడు సరే అని చెప్పి ఆశీస్సులు తీసుకుని యుద్ధభూమికి బయల్దేరుతాడు. ఆ మహాదేవుడికి నమస్కరించి తనకి వ్యూహం లోపలికి వెళ్లటం మాత్రమే తెలుసు కాబట్టి తనని అనుసరించి ఆపద సమయంలో సహాయం చేయమని చెప్పి చక్రవ్యూహం వైపుగా వెళ్ళిపోతాడు. అక్కడ కౌరవ సైనికులు అభిమన్యుడు బాణాల దాటిని తట్టుకోలేకపోతారు. ముందుగా సైంధవుడ్ని ఓడించి లోపలికి వెళ్తాడు. అక్కడ దుర్యోధనుడ్ని ఓడిస్తాడు. తరువాత అశ్వత్థామనుడ్ని, ఆ తరువాత కర్ణుడ్ని ఒక్కోరిగా రావటంతో ఓడించేస్తాడు. అది గమనించిన శకునుడు మీరంతా కలిపి ఒకేసారి దాడి చేస్తేనే అభిమన్యుడ్ని ఓడించగలరు అని సలహా ఇస్తాడు. అప్పుడు కౌరవ ముఖ్య వీరులంతా కలిసి దాడి చేస్తారు. అయినా సరే అభిమన్యుడు తన వీరోచిత పోరాటం చేస్తాడు. ఒక పిల్ల సింహం ఏనుగుల సమూహం మీదకి దూకి యుద్ధం చేసినట్లు ఉంది అని అభిమన్యుడ్ని పరాక్రమం గురించి వ్యాస మహర్షి తన కథలో వర్ణించారు. చివరికి అభిమన్యుడు ఆయుధాలు లేక తన రథచక్రాన్ని ఆయుధంగా చేసుకుని కౌరవ సేనలిని ముప్పు తిప్పలు పెడతాడు. కౌరవ వీరులంతా అధర్మంగా చుట్టుముట్టిన సరే అభిమన్యుడు తన వీరత్వంతో విరుచుకపడ్డాడు. చివరికి దుశ్శాసన కుమారుడు గతతో తన తలపై కొట్టంతో అభిమన్యుడు నేలకి ఒదుగుతాడు. తన చివరి శ్వాసలో కూడా అదే వీరత్వంతో మరణిస్తాడు. అభిమన్యుడు వంటి పరాక్రమవంతుడు చరిత్రలో ఎంత వెతికినా దొరకడు అని వ్యాస మహర్షి తన కథలో తెలిపారు.
ఈ వీడియోలో మేము పెట్టిన ఎఫర్ట్స్ మీరు అర్థం చేసుకుంటారని భావిస్తూ, మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం Telugu CONTENT BY AMMU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.